Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో వృషభ రాశి వాళ్ళకి, Taurus Zodiac sign వాళ్ళకి October 1 నుంచి October 15 వరకు ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. అంటే మీకు హెల్త్ ఎలా ఉంటుంది, మీ కెరీర్ ఎలా ఉంటుంది, మీ రిలేషన్ ఎలా ఉంటుంది, మీకు వచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి 15 డేస్, మీకున్న బ్లాకేజెస్ ఏంటి, అవి రిమూవ్ చేసుకోవడానికి అడ్వైజ్ ఏంటి, ఇవన్నీ అయితే కంప్లీట్గా ఒకదాని తర్వాత ఒకటైతే చూద్దాం మనం. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి అని అనుకుంటే మీ సిచ్యువేషన్కి తగ్గట్టు కింద డిస్క్రిప్షన్లో నా WhatsApp number, Instagram ID and నా మెయిల్ ఐడి అయితే ప్రొవైడ్ చేశాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ చేయొచ్చు. ఓకే, సో లేదు మేము పర్సనల్ రీడింగ్ కాదు tarot కార్డ్ రీడింగే నేర్చుకుంటామని అన్నా కూడా tarot కార్డ్ రీడింగ్ నేను నేర్పిస్తాను. మీరు కింద వాట్సాప్ నెంబర్కి అయితే నాకు మెసేజ్ చేస్తే నేను ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఇస్తాను. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. సో వృషభ రాశి వాళ్ళు మీకు ఈ October 1 నుంచి October 15 వరకు ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. Okay okay, Four of Cups, Wheel of Fortune, Temperance, okay, Two of Pentacles, okay, Four of Wands, okay, Queen of Pentacles. So వృషభ రాశి వాళ్ళు ఇక్కడ నాకు మీ కెరీర్ ఎలా ఉంటుందంటే అక్టోబర్లో ఫస్ట్ 15 డేస్ కెరీర్ బాగానే ఉంటుందండి. కాకపోతే మీకు ఆ కెరీర్లో సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఆ సాటిస్ఫాక్షన్ ఎందుకు ఉండదు అని అంటే మీకు మీరు ఏమంటారు బాగుండే సిచ్యువేషన్ అంటే ఓన్లీ మీరు నెగిటివ్ సిచ్యువేషన్స్ మీదనే ఫోకస్ చేస్తారు, పాజిటివ్ సిచ్యువేషన్స్ మీద ఫోకస్ చెయ్యట్లేదు. అందుకే మీ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ కార్డ్స్ చెప్తున్నాయి. అంటే మీరు ఓన్లీ మీకున్న సిచ్యువేషన్లో నెగిటివ్స్ మాత్రమే చూస్తున్నారు. ఓన్లీ నెగిటివ్స్ మాత్రమే ఎప్పుడు చూడకూడదండి. నెగిటివ్స్ పాజిటివ్స్ రెండు చూడండి. ఓకే, సో ఓన్లీ మీరు నెగిటివ్ సిచ్యువేషన్స్ మీదనే ఫోకస్ చేయడం వల్ల మీకు సాటిస్ఫాక్షన్ అనేది ఉండకపోవచ్చు అన్నట్టయితే ఇక్కడ చూస్తున్నాయి. సో మీరు ఓన్లీ నెగిటివ్ థింగ్స్ని చూడకండి, పాజిటివ్ థింగ్స్ని కూడా చూడండి అని చెప్పేసి ఇక్కడ మీకు సజెషన్ ఈ ఫస్ట్ 15 డేస్. ఓకే, హెల్త్ అయితే చాలా బాగుంటుంది, అందులో అయితే నో డౌట్.
హెల్త్ పాజిటివ్గా టర్న్ అవుతుంది. అండ్ అంతేకాదు, మీరు ఇందాక చెప్పాను కదా నెగిటివ్ సిచ్యువేషన్లో ఉండకండి అని చెప్పేసి, సో అది కూడా చేంజ్ అయ్యే ఛాన్సెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకు మీరు చూడకపోతుంటే పాజిటివిటీని చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, హెల్త్ బాగుంది. కెరీర్ విషయంలో ఏంటి అంటే మీరు కొంచెం మీ పర్స్పెక్టివ్ని చేంజ్ చేసుకోవాలి. అంటే అర్థమవుతుంది కదా, ఏ చూసే విధానం మార్చుకోవాలన్నమాట. ఓకే, అండ్ రిలేషన్స్కి వచ్చేసరికల్లా మీరు కొంచెం బ్యాలెన్స్గా ఉండాలన్నమాట. ఎందుకు అని అంటే రిలేషన్లో మీరు ఓవర్ కేరింగ్ చూపించకూడదు, అట్లానే అస్సలు పట్టించుకోకుండా ఉండకూడదు. బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అంటే ఎమోషనల్ బ్యాలెన్స్. రిలేషన్ అంటే ఇవి మీ ఫ్యామిలీ రిలేషన్స్ అన్నా కావచ్చు, మీ పర్సన్ తోటి రిలేషన్ అన్నా కావచ్చు, ఎవరితోనన్నా కావచ్చు, మీకు ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది అవసరము అని చెప్పేసి నాకు ఇక్కడ చెప్తున్నారనమాట యూనివర్స్. సో ఎమోషనల్ బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయండి ఈ ఫస్ట్ 15 డేస్ అని చెప్పేసి ఇక్కడ మీకు సజెషన్ అనమాట. అంటే మీ రిలేషన్లో మీరు బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాలి. ఓకే, బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే మీ రిలేషన్స్ మంచిగా ఉంటాయి, లేకపోతే ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయంటే నెగిటివ్ చెప్తున్నారేంటని చెప్పేసి అనుకోకండి, ఇక్కడ ఉన్నది అదే, బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయాలి మీరు. ఓకే, అండ్ మీకు ఏంటి అని అంటే ఇందాక చెప్పాను కదా బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి అని చెప్పేసి, ఆ మెయింటెనెన్స్ మీకు వస్తుంది అని చెప్పేసి అయితే చూపిస్తుంది ఇక్కడ యూనివర్స్. అంటే బ్యాలెన్స్ దేని గురించైనా కానివ్వండి, మీ కెరీర్కి మీ ఫ్యామిలీకి కానివ్వండి, లేదనుకుంటే మీ పర్సన్కి మీ ఫ్యామిలీకి కానివ్వండి. సో ఇలా బ్యాలెన్స్ అయితే మీకు వస్తుంది, చేస్తారు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే మీరు రియలైజ్ అవుతారు బ్యాలెన్స్ అనేది అవసరం మీ లైఫ్లో అని చెప్పేసి రియలైజ్ అవుతారనమాట. రియలైజ్ అయ్యి ఆ బ్యాలెన్స్ అయితే తీసుకొని వచ్చుకుంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో ఇక్కడ బ్లాకేజెస్ ఏంటి అని అంటే మీరు హ్యాపీగా లేరని చెప్పాను కదా ఇందాక మీకు, ఓన్లీ నెగిటివ్ సిచ్యువేషన్స్ చూసి నెగిటివ్లో స్ట్రక్ అయిపోయి పాజిటివిటీని చూడట్లేదు అని చెప్పేసి. సో మీరు ఇక్కడ చేయాల్సిన పని ఏంటి అని అంటే మీకు మీ లైఫ్లో ఉన్న పాజిటివ్ సిచ్యువేషన్స్, పాజిటివ్ థింగ్స్ని చూడాలి, వాటికి గ్రాటిట్యూడ్ పే చేయాలి, వాటికి హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ అయితే మీకు మెసేజ్ ఇస్తుంది. అంటే మీనింగ్ ఏంటి అంటే ఇప్పుడు మనం చూడండి, మనకి ఏదైనా కావాలి అని అనుకోండి, కోరుకుంటున్నాం అనుకోండి, అది మనకు దక్కకపోతే మనం సాడ్ అయిపోతాం. కానీ మనకు ఉన్నవి మనం పట్టించుకోము. ఓకే, మన లైఫ్లో ఉన్న హ్యాపీ థింగ్స్ మనం పట్టించుకోకుండా మనకు దొరకని వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తూ సాడ్గా అయిపోతుంటాం. అంటే దొరకని వాటి గురించి అని అంటే మనం కోరుకున్నవి అనమాట. ఇప్పుడు కొంతమంది అంటారు మాకు ఇష్టం లేనిది ఎంత ఉంటే ఏంటి యూజ్ అని చెప్పేసి. సో అలాంటి మెంటాలిటీ నుంచి మీరు బయటికి రావాలి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది. ఓకే, అలాంటి మెంటాలిటీ నుంచి బయటికి వచ్చేసి మీకు ఉన్న దాన్ని మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది. ఎందుకంటే మనకున్న దాన్ని ఉన్నదానికి వాల్యూ ఇవ్వలేదని అనుకోండి, మనం కావాలనుకున్నది ఎలా వస్తుంది చెప్పండి మన లైఫ్లోకి. సో అందుకే మనకు ఫస్ట్ ఉన్నదానికి వాల్యూ ఇచ్చి హ్యాపీగా ఉంటే మనకు కావాల్సింది కూడా యూనివర్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, సో మీరైతే గ్రాటిట్యూడ్ పే చేయండి, మీరు ఉన్నదాన్ని ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది. అండ్ మీకు ఇంకొకటి ఏంటి అని అంటే ఇందాక చెప్పాను కదా, మీ కెరీర్లో గ్రోత్ అయితే చూడడానికైతే పాజిటివ్ గ్రోత్ అయితే ట్రై చేయండి అని చెప్పేసి. మీకు గ్రోత్ ఉంది లేదని కాదు, బట్ మీరు దాన్ని చూడట్లేదు అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అంటే నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి బయటికి రండి అని చెప్పేసి సింపుల్గా. ఓకే, సో ఇక్కడ చూసారా, bottom of the deck 7 of wands చూపిస్తుంది. ఈ పర్సన్ చూడండి మొహం తిప్పుకొని ఉన్నారు, అంటే మీరు చూడాలని అనుకోవట్లేదు, ఇంట్రెస్ట్ లేదు మీకు. సో అలా ఉండకండి, పాజిటివ్గా ఉండండి, ఉన్న వాటికి కూడా వాల్యూ ఇవ్వండి అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది. ఓకే, సో ఇంకా చూద్దాము మీకు ఈ ఫస్ట్ 15 డేస్ ఆఫ్ october ఇంకా ఏమున్నాయి అని చెప్పేసి అయితే. The Lovers, Knight of Wands, okay, King of Swords. So మీలో ఎవరైనా కొంచెం మీకు స్టబాన్నెస్, ఈగో ఉంటే వాటిని పక్కన పెట్టండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. ఇందాక చెప్పాను కదా, మీకు కావాల్సిందే ఉంటేనే హ్యాపీగా ఉంటాము, లేకపోతే హ్యాపీగా ఉండము అనే ఎనర్జీలో నుంచి మీరు బయటికి రావాలన్నమాట. ఓకే, అండ్ మీరు ఇంకా ఏంటి అని అంటే ఏమన్నా డెసిషన్స్ తీసుకునేటప్పుడు మరీ ఎక్కువ ఫాస్ట్గా తీసుకోకండి, కొంచెం ఆగి ఆలోచించండి అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు సజెషన్ ఇస్తుంది. సో లవర్స్ కార్డు తోటి మీకైతే ఈ ఫస్ట్ 15 డేస్ మీ లైఫ్లో లవ్ అయితే ఉంటుంది, పాజిటివ్గా అయితే ఎంజాయ్ చేస్తారు. సో హ్యాపీగా ఉంటారనమాట, ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది మీకు ఉంటుంది. ఓకే, అండ్ అంతేకాదు bottom of the deck Queen of Cups వచ్చింది, అంటే ట్రూ లవ్. ఓకే, సో మీ లైఫ్లో ట్రూ లవ్ అయితే మీరు ఎంజాయ్ చేస్తారు ఈ ఫస్ట్ 15 డేస్ అని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తుందన్నమాట. Okay okay, 2 of Swords, Page of Swords, okay, again 2 of Pentacles వచ్చింది చూడండి. బ్యాలెన్స్ అయితే మీ లైఫ్లోకి వస్తుందండి. ఓకే, బ్యాలెన్స్ని అయితే మీరు తెచ్చుకుంటారు. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే మీరు కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి అని చెప్పేసి చూపిస్తుంది. ఈ 2 ఆఫ్ స్వర్డ్స్ కార్డు కూడా ఏంటి అని అంటే బ్యాలెన్స్ని కూడా ఇండికేట్ చేస్తుంది.
సో ఈ పర్సన్ రెండు చేతులు ఎంత బ్యాలెన్స్గా పట్టుకున్నారో చూడండి స్వార్డ్స్ని. సో ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్ కూడా బ్యాలెన్స్ని ఇండికేట్ చేస్తుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే ఒక కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ అనమాట. ఎందుకు కన్ఫ్యూజన్ అని అంటే మీరు ఆ సిచ్యువేషన్లో అన్ని ఆస్పెక్ట్స్ని చూడలేకపోతున్నారు. ఇందాక చెప్పాను కదా ఫోర్ ఆఫ్ కప్స్, మీరు ఓన్లీ నెగిటివ్నే చూస్తున్నారు, పాజిటివ్ని చూడట్లేదు. సో అలాగే ఇక్కడ మీకు కూడా కన్ఫ్యూజన్ ఉంది, మీరు సరిగ్గా చూడలేకపోతున్నారు అన్ని థింగ్స్ని. సో కరెక్ట్గా చూడండి, ఒక యాక్షన్ అయితే తీసుకోండి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏదో ఒక డెసిషన్ తీసుకుంటే బ్యాలెన్స్ అయితే మీకు వస్తుంది అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ మీకు చెప్తుంది. అది ఏ విషయంలోనైనా కానివ్వండి, సో ఓవరాల్గా కెరీర్ విషయమైనా కానివ్వండి, హెల్త్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉన్నా వాటి గురించి ట్రీట్మెంట్ గురించి అయినా కానివ్వండి, లేదు అని అనుకుంటే రిలేషన్ విషయంలో అయినా కానివ్వండి, మొత్తానికి ఏం చేయాలి మీరంటే ఉన్న సర్కమ్స్టెన్సెస్ అన్నీ అబ్జర్వ్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ ఇండికేషన్ అనమాట. Okay, again judgement. So new birth అయితే ఉంది. Nine of wands, okay, death. So నేను ఇందాక చెప్పాను కదా టెంపరెన్స్ తోటి మీరు బ్యాలెన్స్ని అయితే మెయింటైన్ చేయాలి అని చెప్పేసి. ఇక్కడ నాకేమనిపిస్తుంది అని అంటే ఒక సైకిల్ ఎండ్ అయింది మీ లైఫ్లో అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అది లవ్ రిలేషన్లో పర్టికులర్గా మీరు ఇన్ని రోజులు ఎగ్జాస్ట్ అయ్యి ఓన్ ఎఫర్ట్స్ ఎక్కువ పెడుతూ మీ హెల్త్ గురించి ఏమంటారు కేర్ తీసుకోకుండా ఇవన్నీ వర్క్ చేస్తూ ఉంటే ఆ నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి అయితే మీరు బయటికి వస్తారు, ఒక న్యూ రీబర్త్ అయితే ఉంటుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. అంటే మీ రిలేషన్షిప్లో ఉన్న నెగిటివిటీస్ బయటికి వచ్చేస్తాయి అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. If in case మీరు ఎవరైనా కార్మిక్ రిలేషన్ తోటి డీల్ చేస్తున్న వాళ్ళు ఉంటే ఆ కార్మిక్ సిచ్యువేషన్ నుంచి కూడా బయటికి వస్తారు అన్నట్టయితే నాకు ఇక్కడ యూనివర్స్ అయితే చెప్తుంది. అంటే ఏంటి అని అంటే ఆ కార్మిక్ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడము, వేరే కొత్త పర్సన్ జెన్యున్ లవ్ చేసే వాళ్ళు రావడము, సో ఇలాంటివైనా అవ్వచ్చు. లేదు అని అనుకుంటే మీ పర్సన్ తోటే కార్మిక్ రిలేషను ఎండ్ అయిపోయి చాలా పాజిటివ్గా మీ రిలేషన్ అనేది టర్న్ అవ్వచ్చు. సో న్యూ బిగినింగ్ రీబర్త్ అయితే ఉంది, బట్ కాకపోతే అది మీ పర్సన్ తోటా లేకపోతే వేరే పర్సన్ తోటా అనేది అది మీ లైఫ్లో డిపెండ్స్ అనమాట. కొందరికి వేరే పర్సన్ తోటి ఉండొచ్చు, కొందరికి మీ పర్సన్ తోటే ఉండొచ్చు. Okay, star, again new beginning, ఒక positive hope, soulmate connection, again two of cups, okay, king of wands. So చూసారు కదా ఇక్కడ, వావ్, ఇక్కడ నాకు బాటమ్ ఆఫ్ the deck చూడాలనిపించింది. ఫోర్ ఆఫ్ వాండ్స్ అంటే మీ పర్సన్ తోటి మీకు మ్యారేజ్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఇందాక చెప్పాను కదా, కొంతమందికి మీ పర్సన్ తోటి రిలేషన్ మంచిగా అవ్వచ్చు, కొంతమందికి న్యూ పర్సన్ రావచ్చు అని చెప్పేసి. If in case marriage కోసం మ్యాచెస్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి చాలా పాజిటివ్గా ఉంటుందన్నమాట. మీ లైఫ్లో ఓవరాల్గా జెన్యూన్ లవ్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సోల్మేట్ కనెక్షన్ అయితే మీ లైఫ్లోకి వస్తుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మీకు ఏంటి అని అంటే రిలేషన్ వైజ్గా చాలా చాలా పాజిటివ్ కార్డ్స్ వస్తున్నాయి అన్నమాట. టెంపరెన్స్ వచ్చింది, 2 ఆఫ్ పెంటకిల్స్ వచ్చింది, అండ్ ఇక్కడ 2 ఆఫ్ కప్స్ వచ్చింది. ఇంకొకటి ఇక్కడ ఇందాక bottom of the deck queen of cups వచ్చింది. సో ఏంటి అని అంటే మీ లైఫ్లో చాలా చాలా పాజిటివిటీ అయితే రాబోతుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంతేకాదు మేజర్ ఆర్కానా మెయిన్గా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, పాజిటివ్గా టర్న్ అవ్వబోతుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఒక పాజిటివ్ హోప్ తోటి ఉంటే మాత్రం, అంటే స్టార్ కార్డు పాజిటివ్ హోప్ అనమాట. సో ఒక పాజిటివ్ హోప్ తోటి మీరు ఉంటే మాత్రం మీ లైఫ్లో చాలా చాలా పాజిటివ్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీరు కెరీర్ రిలేటెడ్ కూడా గ్రోత్ని చూస్తున్న వాళ్ళు ఉంటే కెరీర్ రిలేటెడ్ కూడా గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇవన్నీ బ్లెస్సింగ్స్లో వచ్చాయండి. సో మీ కెరీర్ రిలేటెడ్ కూడా మీరు చాలా స్టాండర్డ్ పొజిషన్లో ఉంటారు, మీకు లవ్ అనేది ఉంది, మీకు ఒక హోప్ అనేది అయితే వస్తుంది అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. సో మీకైతే చాలా చాలా పాజిటివ్గా అయితే ఉందండి అన్ని ఆస్పెక్ట్స్లోనూ. ఓకే, ఏంటంటే మీరు జస్ట్ పాజిటివ్గా అయితే ఉండాలి, నెగిటివ్ మైండ్ సెట్ తోటి ఉండకూడదు. అదొక్కటే. మీరు మీ మైండ్ సెట్ని పాజిటివ్గా టర్న్ చేసుకోండి, ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి చూడండి మీ లైఫ్లో. సో అదే యూనివర్స్ ఇక్కడ చూపిస్తుంది. Three of swords, okay, high priestess, queen of cups. So ఇక్కడ ఏంటి అని అంటే మీకు బ్లాకేజెస్లో వచ్చినాయి ఇవన్నీ. 3 ఆఫ్ కప్స్ ఏంటి అని అంటే మీరు పాస్ట్లో ఏమన్నా సిచ్యువేషన్స్ మీరు మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసి ఉంటే ఆ సిచ్యువేషన్లో నుంచి బయటికి రండి అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఇందాక నేను చెప్పాను కదా, మీ పర్సన్ అన్న అయి ఉండొచ్చు, వేరే కొత్త పర్సన్ అన్న అయి ఉండొచ్చు అని చెప్పేసి. మీరు యాక్సెప్టెన్స్ ఎనర్జీలో లేరు, మీ హార్ట్ చక్ర బ్లాక్ అయింది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. సో అందులో నుంచి బయటికి రండి, వేరే వాళ్ళకి లవ్ని అయితే చూపించండి అని చెప్పేసి అయితే ఇక్కడ నాకు యూనివర్స్ చెప్తుంది. అంటే మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉంటారు ప్రజెంట్ అని అంటే మీరు పాస్ట్లో ఏమైనా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా ఫేస్ చేసి ఉంటారు. దానివల్ల మీకు ఏంటి అంటే నాకు ఎవరి లవ్ వద్దు, నేను ఎవరిని లవ్ చేయను, నాకు అసలు లవ్వే వద్దు నా లైఫ్లో, నేను కెరీర్ మీదనే ఫోకస్ చేస్తాను జస్ట్ అని చెప్పేసి ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చి ఉండొచ్చు మీకు. అసలు లైఫ్లో నాకు ఇంకా లవ్ వద్దే వద్దు అసలు అని చెప్పేసి. సో అలాంటి నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి అయితే బయటికి రండి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరు. మీరు ఆల్రెడీ ఫేస్ చేసిన పర్సన్ నెగిటివ్ అయి ఉండొచ్చు, కానీ ఫ్యూచర్లో వచ్చే పర్సన్ పాజిటివ్ అవ్వచ్చు కదా. సో పాజిటివ్ హోప్ తోటి ముందుకు వెళ్ళండి అన్నట్టయితే యూనివర్స్ ఇక్కడ చూపిస్తుంది అనమాట మీకు. ఓకే, చాలా చాలా పాజిటివ్ గైడెన్స్ ఉంది. మీలో ట్రాన్స్ఫర్మేషన్ అయితే వస్తుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ అనిపిస్తుంది. సో ట్రాన్స్ఫర్మేషన్కి అయితే రెడీగా ఉండండి, ట్రాన్స్ఫర్మేషన్ని యాక్సెప్ట్ చేయండి. Okay, so again ace of pentacles, okay, three of cups, celebration card. అసలు మీకు అన్ని పాజిటివ్ కార్డ్సే వస్తున్నాయి చూడండి చాలా వరకు. అగైన్ పేజ్ ఆఫ్ కప్స్, ఒక ఎమోషనల్ ఆఫర్ అయితే మీ దగ్గరకు వస్తుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. Bottom of the deck 10 of wands, ఈ బర్డెన్ ఎనర్జీలో నుంచి మీరు బయటికి వస్తారు అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది. సో వృషభ రాశి వాళ్ళు మీకైతే చాలా చాలా పాజిటివ్గా ఉంది. ఈ ఫస్ట్ 15 డేస్ ఒక ఎమోషనల్ ఆఫర్ అయితే వస్తుంది. అది మీ పర్సన్ నుండన్నా కానివ్వండి, వేరే పర్సన్ నుండన్నా కానివ్వండి, మీరైతే రెస్ట్రిక్ట్ చేయకండి అని చెప్పేసి అయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. రిస్ట్రిక్ట్ చేయకండి అని అంటే యాక్సెప్ట్ చేసేసేయండి, ఎవరు ఎలాంటి వాళ్ళు చూడకుండా అని చెప్పేసి ఇలాంటివన్నీ కాదు. మీరు నెగిటివ్గా ఉండకండి. ఓకే, నెగిటివ్గా ఉండకుండా వాళ్ళు ఇచ్చిన ఆఫర్లో మీకు ఏమన్నా సాటిస్ఫాక్షన్ ఉందా లేదా, if in case మీ పాత పర్సన్ అనుకోండి, వాళ్ళు వచ్చి చేంజ్ అయ్యారా లేదా వాళ్ళు అని చెప్పేసి అయితే చూడండి. లేదు కొత్త పర్సన్ అనుకోండి, ఆ పర్సన్ గురించి అన్నీ తెలుసుకొని దాని తర్వాత అంటే డైరెక్ట్గా రిజెక్ట్ చేయకుండా నాకు కొంచెం టైం కావాలి అని చెప్పేసి ఆ పర్సన్కి తర్వాత ఆలోచించి డెసిషన్ తీసుకోండి అన్నట్టయితే ఇక్కడ చెప్తుంది. ఎందుకు అని అంటే మేబీ మీ పర్సన్ చేంజ్ అయ్యి రావచ్చు, లేదనుకుంటే కొత్త పర్సన్ చాలా మంచి పర్సన్ అయి ఉండొచ్చు. సో మిమ్మల్ని హ్యాపీగా చూసుకుంటారు ఆ పర్సన్ అన్నట్టయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీరు చాలా చాలా హ్యాపీగా ఉంటారన్నట్టయితే ఇక్కడ నాకు చూపిస్తుంది. సో కెరీర్ రిలేటెడ్ ఏమన్నా రివార్డ్స్ రావడం ఇలాంటివి కూడా ఉండొచ్చు కొంతమందికి. సో ఇక్కడ మెయిన్గా ఏంటి అని అంటే మీరు నెగిటివ్ సిచ్యువేషన్లో బ్లాక్ అవ్వకండి, మీ హార్ట్ చక్రాన్ని హీల్ చేసుకోండి అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ యూనివర్స్ మెసేజెస్ ఇస్తుంది. మెయిన్గా ఏంటి అంటే మీకు అంత పాజిటివ్గానే ఉంది, పాజిటివ్గానే జరుగుతుంది. కాకపోతే మీరు రిస్ట్రిక్షన్ అవి పాజిటివ్ జరగడానికి రిస్ట్రిక్ట్ చేస్తున్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో పాజిటివ్గా ఉండండి, చేంజెస్ని యాక్సెప్ట్ చేయండి. ఓకే, సో ఒరాకిల్ కార్డ్ నుంచి జస్ట్ ఒక మెసేజ్ అయితే చూద్దాము మీకు. ఇప్పుడైతే tarot కార్డ్స్ నుంచి మెసేజెస్ అయితే చూసాం కదా. సో ఒరాకిల్ కార్డ్ నుంచి ఒకే ఒక మెసేజ్ అయితే చూద్దాము. ఒరాకిల్ కార్డ్స్ నుంచి మీకు యూనివర్స్ ఏం మెసేజ్ ఇస్తుంది అని చెప్పేసి. A win win outcome is forecast. So చెప్పాను కదా, మీ లైఫ్లో సక్సెస్ అయితే ఉంది, మీరైతే దానికి రెడీగా ఉండండి. ఈ చేంజెస్ మీరు యాక్సెప్ట్ చేస్తేనే మీకు సక్సెస్ అనేది వస్తుంది. అది కూడా చాలా చాలా పాజిటివ్ సక్సెస్. సో రీడింగ్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉంది. మీరు రెసిస్ట్ చేయకండి చేంజెస్ని అండ్ న్యూ లవ్ని రెసిస్ట్ చేయకండి అని చెప్పేసి అయితే మీకు యూనివర్స్ మరీ మరీ చెప్తుంది. సో మీకు మీ లైఫ్లో ఉన్న హ్యాపీ థింగ్స్ని ఎంజాయ్ చేయండి. ఓకే, ఎప్పుడూ నెగిటివ్గా కూర్చొని పాస్ట్లో ఉండి ఇదంతా ఉండకండి. పాస్ట్ ఎనర్జీ నుంచి బయటికి వచ్చేసి సో మీ లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడానికి మీరైతే ట్రై చేయండి అన్నట్టయితే యూనివర్స్ చెప్తుంది. ఓకే, మీరు ఈ చేంజెస్ని రిస్ట్రిక్ట్ చేస్తూ ఉంటే ఏదో ఒక టైంలో యూనివర్స్ ఫోర్స్ఫుల్గా ఆ చేంజెస్ అనేవి మీ లైఫ్లోకి తెస్తుంది. అప్పుడు మీకు చాలా పెయిన్గా ఉంటుంది. సో బిఫోర్ that only మీరు కొంచెం చేంజెస్ని యాక్సెప్ట్ చేస్తే బాగుంటుంది, ఆ పెయిన్ తక్కువ ఉంటుంది అని చెప్పేసి అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో రీడింగ్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉంది. మీకు గైడెన్స్ అయితే దొరికిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో వృషభ రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.